జార్జి ముల్లర్ ఎంతమంది విన్నారు? పేరైనా విన్నారా? జార్జి ముల్లర్ మంచి భక్తుడైన జార్జి ముల్లర్. జార్జి ముల్లర్ అనేటువంటి వ్యక్తి ఒకే ఒక వ్యక్తి కోసం, సింగిల్ పర్సన్. చెప్పండి, ఇలా చేయండి అందరూ, ఇలా చేయండి, మీ పక్కన ఉన్న వారు చూపించండి. ఒకే ఒక వ్యక్తి కోసమట. ఇది నేను ప్రతిసారి ప్రతిసారి గుర్తు తెచ్చుకుంటాను నేను ఈ మాట. ఒక్కరి కోసమట తమ్ముడు, నానా వినండి, అబా రోడ్ కోసం ఎకే 60 సంవత్సరాలకు ప్రార్థనకి తీసుకే. నువ్వెంతమంది కోసం చేస్తున్నావు? ఒక్కరి కోసమే జార్జ్ ముల్లర్ అనేటువంటి వ్యక్తి అట ఒక్కరి కోసమే 60 సంవత్సరాలు ప్రార్థన చేశాడట. మరి నీ కుటుంబం మారలేదే, మీ నాన్న మారలేదే, మీ అన్నయ్య మారలేదు, నీ కొడుకు మారలేదు, నువ్వెన్ని రోజులు చేస్తున్నావు? 60 సంవత్సరాలు ఒక్కరి కోసమే ప్రార్థన చేశాడు. హల్లెలూయా. ఇద్దరి కోసమట 36 సంవత్సరాలు ప్రార్థన చేశాడట. మరి నువ్వెన్ని సంవత్సరాలు చేస్తున్నావు? ఒక్కరి కోసమే 60 సంవత్సరాలు, ఇద్దరు కోసమేట 36 సంవత్సరాలు ప్రార్థన చేశారట. ఒక్కరి కోసం 6 నెలలు ప్రార్థన చేశారట. ఒక్కరి కోసమే 60 సంవత్సరాలు ప్రార్థన చేశారట. ఒక్కరి కోసమే 5 సంవత్సరాలు ప్రార్థన చేశాడట. ఇది నా ఆత్మీయ జీవితంలో రేపేటువంటి మాట. ఇది బ్రతుకు దినములన్నిట నేను గుర్తు చేసుకుంటాను ఈ మాట. జార్జి ముల్లర్, మీరు దీనికి రిఫరెన్స్గా మీరు చూసుకోవచ్చు. లూకా సువార్త 18వ అధ్యాయములో విసుకక నిత్యము ప్రార్థన చేయాలి. బ్రతుకు దినములన్నీ, బ్రతుకు కాలమంతా నీ కంఠములో ప్రాణం ఉన్నంత వరకు కూడా నువ్వేం చేయాలి తెలుసా? బ్రతుకు దినములంతా కూడా ప్రార్థన, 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 ప్రార్థన చేసుకుని బ్రతకాలి. ఈరోజు ఎవరు ప్రార్థన చేసుకుంటున్నారండి? విసుగు చెందేస్తున్నారు. నీ ఒక్క గంట, ఒక్క క్షణం. ఏమండి, నిజంగా మా నాన్నగారి కోసం కూడా నేను 47 దినాలు ఉపవాసం ఉన్నాను. ఒకరోజు 27 దినాలు ఉపవాసం ఉన్నాను మా నాన్నగారి కోసం. ఆయన చాలా తిట్టేసేవాడు నాకు, దేవుడు లేదనేవాడండి ఆయన. నేను దేవుడు నమ్మను రానేవాడు. చివరికి ప్రార్థనే మార్చింది. ప్రార్థన చేశాను, నేను చెప్తున్నాను పక్కా, ఆయన ముందు కూడా చెప్తాను. అందుకే నేను సాయంత్రం వెళ్ళాను, రాత్రికి వెళ్ళాను. అక్కడ వెళ్ళిన తర్వాత ఈ గడ్డలన్నీ ఇలా పెరిగిపోయినాయి. నాన్నగారిని చూస్తే ఏడుపు వస్తుంది. ప్రైసలో ఏడుస్తున్నారా? మీకు అలాగుందా? మీకు ఏమైనా కనికరం ఉందా మీ తల్లిదండ్రుల మీద?